kakinada జిల్లా సామర్లకోట మండలం ఉండూరు గ్రామం రైల్వే గేట్ సమీపంలో వల్లూరు సత్యేంద్ర కుమార్ మెమోరియల్ ఆధ్వర్యంలో ఇరవై మూడవ తేదీ ఆదివారం జరుగు శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పందాల ప్రదర్శనకు రాష్ట్రంలోని నలుమూలల నుండి అనేక మంది పోటీదారులు తమ ఎడ్ల జోడీలను తీసుకుని రావడం జరిగిందని నిర్వాహకులు తెలియజేశారు. అనంతరం నిర్వాహకులు వల్లూరు దొరబాబు కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ ఎడ్ల పరుగు పందాల ప్రదర్శన ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ పోటీల్లో పాల్గొనేందుకు రాష్ట్రంలోని నలుమూలల నుండి అనేక మంది పోటీదారులు తమ ఎడ్లను తీసుకురావడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం నుండి కొనసాగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దాపురం శాసనసభ్యులు Nimmakayala Chinarajappa, Kakinada urban development chairman Tummala Ramaswamy, doctor Chandrala Anantha Padmanabham రావడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఈ పోటీలు సీనియర్ మరియు జూనియర్ విభాగాలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ఇది జగ్గంపేట మండలం కాటవలపల్లి అండి. మేము ఓ జత తీసుకొచ్చాము. మేము మేము ఇంతకుముందు ఒడిశాలో పెట్టాము, పెద్దపల్లి పెట్టామండి. బాగానే సహకరించినాయి.
మేము ఒన్నుపూడి గ్రామం నుంచి వచ్చామండి. ఆల్రెడీ ఈ రోడ్లో థర్డ్ ప్రైజ్ కొట్టామండి సామర్లకోటలోని. ఆల్రెడీ సెకండ్ ఫస్ట్ ఆల్రెడీ కొట్టున్నాయండి ఈ రోడ్లో. మేము ఎక్కడ పందెం ఉన్నా సరే, ఎంత దూరం సరే వెళ్తామండి. ఇది ఇది ఆనవాయితీ కింద.
పందానికి వచ్చామండి. మొన్న ఇంత క్రితం ఒకసారి వచ్చామండి, ఇప్పుడు మళ్ళీ వచ్చామన్నమాట అండి. రేపు ఆదివారం పోటీకి వచ్చామన్నమాట అండి.
వల్లూరి సత్యేంద్ర కుమార్ మెమోరియల్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సీనియర్ జూనియర్ విభాగంలో ఎడ్ల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీ ఎందుకు నిర్వహించడం జరుగుతుందంటే, అతను సామర్లకోట నియోజకవర్గానికి ఎద్దుల పందెం పోటీలో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాడు. అతను మన మధ్యలో లేకపోవడం వల్ల మనం చాలా చింతిస్తున్నాం. అతని జ్ఞాపకార్థం ఈ పోటీ నిర్వహించడం అని మన కుర్రోళ్ళందరూ అనుకున్నాం. అనుకుని గ్రాండ్గా నిర్వహించాలని చెప్పేసి అతని పేరు మీద Valluri Satyendra Kumar memorial charitable trust అని చెప్పేసి ఒక ఏర్పడి రాష్ట్ర స్థాయిలో గొప్ప పోటీ నిర్వహించాం.
నిర్వహించి
దీనికి అందరూ ప్రెస్ మీడియా కానీ, ఎలక్ట్రికల్ మీడియా కానీ, ప్రజలు కూడా మాకు అందరూ కూడా బాగా సహకరించారు.
ప్రజలు పోలీసు.
ఇటువంటి కార్యక్రమాలు అతని పేరు మీద మరెన్నో చేయాలని కూడా మా యూత్ బాగా ఉత్సాహంగా ఉంది. అతను మనకి ఎంతో పేరు తెచ్చాడు మన సామర్లకోటకి. అతనికి ఏదో గర్వంగా మనం చేయాలని చెప్పేసి మేము అందరం కూడా ముందుకొచ్చాం. మాకు అందరూ సహకరించినందుకు పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
నా పేరు వల్లూరు దొరబాబు అండి. ప్రతి సంవత్సరం కూడా ఈ గే ఉండూరు గేటు వద్ద జరుగుతున్నాయి శ్రీ కుమార రామ భీమేశ్వర రాష్ట్ర స్థాయి ఎదురు ప్రదర్శన జరుగుతుందండి. ఇదే కొనసాగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం వల్లూరు సత్యేంద్ర కుమార్ అనే ఆయన కాలం చేయటం వల్ల ఆయన మీద అభిమానంతో ఆయన బంధువులు, మిత్రులు సహకరిస్తూ ఈ కార్యక్రమం జరుపుతున్నామండి.
శ్రేయభిలాష
కుమార్ వల్లూరు సత్యేంద్ర కుమార్ మెమోరియల్ అని మీరు ప్రతి ఒక్కరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతూ, తర్వాత మీడియా వారికి, పోలీసు వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఏడు గంటలకు ప్రారంభించబడుతుంది.
ఈ ప్రోగ్రాం
మన ముఖ్య అతిథుల కింద నిమ్మకాయల చినరాజప్ప గారు, తుమ్మల రామస్వామి గారు, చందలాడ అనంత పద్మనాభం గారు ఇచ్చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని.